Shalom everyone, I am Samatha, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరా గ్రంథంలో నలభై రెండవ పర్షా మాటోత్. మాటోత్ అనగా గోత్రాలు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది నలభై రెండవ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండం నందు ఇది తొమ్మిదవ పర్ష. ఈ పర్ష యొక్క మూడవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. ఈ మూడవ అలియా మిద్యానీయులపై యుద్ధం తర్వాత జరిగిన సంఘటనలు మరియు శుద్ధీకరణ నియమాల గురించి వివరిస్తుంది. మోషే, యాజకుడైన ఎలియాజరు మరియు ఇజ్రాయేలీల నాయకులు శిబిరం వెలుపల సైనికులను కలుస్తారు. మోషే సైనికులపై కోపగించుకుంటాడు, ఎందుకనగా వారు మిద్యానీయ స్త్రీలను బతికించి ఉంచారు. ఇజ్రాయేలీలను పాపంలోకి ఆహ్వానించిన వారిని, స్త్రీలలో పురుష సంయోగం ఎరుగని వారిని తప్ప మిగిలిన వారిని సంహరించమని మోషే ఆదేశిస్తాడు. అనంతరం యాజకుడైన ఎలియాజరు సైనికులకు శుద్ధీకరణ నియమాలను వివరిస్తాడు. యుద్ధంలో సంపాదించిన వస్తువులు బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము మరియు ఇతర లోహాలు అగ్నిలో శుద్ధి చేయబడాలి లేదా నీటితో కడగబడాలి. బట్టలు, తోలు, మేక వెంట్రుకలతో చేసిన వస్తువులు మరియు కలపతో చేసిన వస్తువులు కూడా శుద్ధీకరణ నీటితో శుద్ధి చేయబడాలి. ఈ శాసనం ఎలోహిం ఆజ్ఞలకు విధేయత, శుద్ధత మరియు ఇజ్రాయేలీయుల సమాజంలో పవిత్రతను నొక్కి చెబుతుంది. ప్రియులారా, ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం, లెహిత్రోత్.